హలో ఫ్రెండ్స్, 18న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆర్య, అను ఇద్దరు కూడా జెండే వాళ్ళ అదే వాళ్ళ గతంలో ఇంటికి వస్తారు కదా. ఇక గుమ్మం దగ్గర నిలబడి బెల్ కొట్టగానే పని మనిషి వచ్చి డోర్ ఓపెన్ చేస్తుంది కదా. వాళ్ళిద్దరిని చూసి గట్టిగా అరుస్తుంది. ఇక అప్పుడే ఆర్య కూడా అరుస్తాడు. అలా అరిచేసరికి ఇక ఆ పని మనిషి కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. అప్పుడే ఆర్య వెనక్కి తిరిగి పరిగెత్తుకొని వెళ్ళిపోతాడు. అప్పుడు అను శంకర్ గారు అని అంటూ అను కూడా బయటికి పరిగెత్తుకొని వెళ్ళిపోతుంది. ఆ సౌండ్ విన్న ఇంకా అక్కి అభయ్ అందరూ కిందికి వస్తారు. ఇక పని మనిషి పడిపోయి ఉంటే మొహానికి కొన్ని నీళ్లు చల్లేసరికి తను లేచి కూర్చుంటుంది. ఏమైంది అని వాళ్ళు అడిగితే ఇక ఇప్పుడే వాళ్ళని చూశాను అంటే ఎవరిని చూసావు అంటే ఆ ఫోటోలో ఉన్న వాళ్ళని చూశాను అని అంటూ పని మనిషి చెప్తుంది. ఫోటోలో ఉన్న వాళ్ళ ఎవరు అని అంటూ గట్టిగా అడిగేసరికి అదిగో వాళ్ళని చూశాను అని ఫోటోని చూపిస్తుంది. ఆర్య అను ఫోటోలని చూపించేసరికి అక్కి అబ్బాయి షాక్ అయిపోతారు. ఇక రాకేష్ ఇలా అంటాడు, ఎవరిని, ఈ ఫోటోలో వాళ్ళనా అని అడిగితే వాళ్ళనే చూశాను అని అంటూ చెప్పేసరికి అక్కి అభయ్ రాకేష్ అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక ఇంతటితో 18న రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఇక ఫుల్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.